వ్యాపార విజయానికి ఉదాహరణ మహేష్ కథ. అనంతపురం దగ్గరున్న చిన్న పట్టణంలో మహేష్ అనే యువకుడు ఉండేవాడు. బీటెక్ పూర్తి చేసిన అతనికి మంచి ఉద్యోగం దొరకలేదు. ఇంటి పరిస్థితులు కూడా అంతగా బాగాలేదు. కాని మహేష్కి మాత్రం ఒకే ఒక ఆశ, మన దగ్గర ఉన్నదానితోనే ఏదో కొత్తగా మొదలుపెట్టాలి అని. జీరో స్థాయి నుంచి ప్రారంభం. మహేష్కి వంట అంటే చాలా ఇష్టం. రోజూ తయారయ్యే రొట్టెలు, దోశల పిండిని పట్టణంలో పెద్దవాళ్లు తీసుకెళ్తారని గమనించాడు. అందులో అవకాశాన్ని చూసి తన అమ్మతో కలిసి చిన్నగా హోమ్ ఫుడ్ పిండులు తయారు చేసి అమ్మాలని నిర్ణయించుకున్నాడు. మొదటి పెట్టుబడి పన్నెండు వందల రూపాయలు మాత్రమే. మొదటి కస్టమర్లు పక్కింటి నాలుగు ఫ్యామిలీలు మాత్రమే. నాణ్యతే ఆయుధం. ఏ కస్టమర్కైనా మహేష్ ఒక మాట చెప్పేవాడు, నేను అమ్మే ఆహారం నేను తినేదే. ఈ నమ్మకం అనేక మందిని ఆకర్షించింది. ఆర్డర్లు పెరుగుతుండటంతో మహేష్ బైక్ మీదే డెలివరీలు చేయడం ప్రారంభించాడు. సోషల్ మీడియా పెద్ద మార్పు. ఒకరోజు అతని స్నేహితుడు ఒక ఐడియా చెప్పాడు. ఇన్స్టాగ్రామ్, వాట్సాప్లో పెట్టు, ఆన్లైన్ ఆర్డర్లు వస్తాయి. మహేష్ తన ఉత్పత్తులను ఫోటోలు తీసి పెట్టాడు. రెండు వారాల్లోనే నలభైకి పైగా కొత్త ఆర్డర్లు వచ్చాయి. అతను వ్యాపారాన్ని మహేష్ హోమ్ ఫుడ్స్ అనే బ్రాండుగా మార్చాడు. మూడు సంవత్సరాల్లో ఒక చిన్న రూమ్ను మినీ ఫుడ్ ప్రొడక్షన్ యూనిట్గా మార్చాడు. పన్నెండు మంది మహిళలను ఉద్యోగాల్లో పెట్టాడు. రోజుకు మూడు వందల పైగా ప్యాకెట్లు పంపే స్థాయికి చేరాడు. స్టోర్లలో, ఆన్లైన్లో తన బ్రాండ్ ప్రసిద్ధి అయింది. ఇప్పుడు అతని వార్షిక టర్నోవర్ కోటి రూపాయలను దాటింది. మహేష్ మాట ఒకటే, పెట్టుబడి లేకపోవడం సమస్య కాదు, మనలో నమ్మకం ఉండటం అదే అసలైన మూలధనం. ఈ కథ మనకు చెప్పేదేమిటంటే, చిన్న ఆలోచన కూడా పెద్ద వ్యాపారంగా మారుతుంది. మొదలుపెట్టడంలో ఆలస్యం చేసేవారే వెనకబడతారు. నాణ్యత, నమ్మకం ఉంటే కస్టమర్లు స్వయంగా వస్తారు. సోషల్ మీడియా చిన్న వ్యాపారాలకు బలమైన ఆయుధం. విజయం అంటే డబ్బు మాత్రమే కాదు, ఇతరులను ముందుకు తీసుకెళ్లటము.